హలో అండి, హలో అను. మేఘా, హలో అను. ఏ, హలో అను. చూడు, హలో అను. నువ్వు చెప్పు నాన్న రెడ్డి.
హాయ్.
ఏం తింటున్నావు?
చపాతీ.
చపాతీ నాది.
పూరి. శనక్కాయల పచ్చడి.
నువ్వేం తింటున్నావు? అప్పనా? అప్ప పచ్చడి. ఏంది అదే? వాడో గుడ్డ వీడో గుడ్డ వేసుకొని తింటారు. ఏంది నాన్న, అప్పనా? ఏంది అది? ఏంది అది?
అప్ప.
అప్పనా? తిను. పొద్దున్నే రెడ్డికి వచ్చేసి కొన్ని పూరీలు టిఫిన్ కింద శనక్కాయల పచ్చడి చేసాను అనమాట. శనక్కాయల పచ్చడి అంటే ఇంకా మా వాళ్ళు ఇంకా ఏమన్నా నోరు ఎత్తడు అనమాట. రెడ్డి రే, నీ ప్లేట్ నువ్వు తిను రెడ్డి, మేఘా నీ ప్లేట్ నువ్వు తిను. కానీ రెడ్డి టైం అయింది. కానీ మేఘ రెడ్డి టైం అయింది, కానీ ఫాస్ట్గా తిను. వాడు మళ్ళా పూచాడు వాడు చూడు బా. నేను తెచ్చినావు చెప్పు. కానీ గబ గబ తిను ఫాస్ట్గా. టైం అయినాక ఆటో వచ్చినాక తొందరపడితే ఏం కాదురా, ముందే జాగ్రత్త పడరా. ఆ? ఎవరు? ఒరే నీకు బాటిల్ ఏం పని రెడ్డి, స్కూల్ అనివి బాటిల్లో నీళ్ళు పట్టాలి కదా, ఎట్ట పట్టాలా? తే ఇక్కడ పెట్టు. అది బడికి ఎత్తపోతే నువ్వు తాగలేవు, ఆ మిందాన్ని పోసుకుంటావు. ఆ బాటిలే నీకు బెటరు. ఇది మూత లూజుగా పెట్టినా ఊలిగిపోతాయి. తీరా ఎత్తుకుంటుంది రా, ఎత్తుకుంటుంది. బాటిల్ ఆడ పెట్టొద్దాం. వచ్చనాలే పర పని. ఇంకా రాలే అన్న ఆటో, పర. బాయ్ అన్న. పా మేఘపా. ఏం పెద్దమ్మ బాండా? పింఛన్కి వచ్చావా? వచ్చారు లెక్క. బడి వినాట కింద పడతారు, పండి కింద పడతారు. హాయ్ చెప్పురా. హాయ్. హలో.
హలో.
బాగున్నారా?
బాగున్నారా?
తిన్నారా?
తిన్నారా?
Good morning.
Good morning.
Good morning.
Good night.
హే.
ఎంత బాగా దోవలను పెట్టుకుంటాను చూడండి అన్నం అంతా. హా. ఇక్కడ వచ్చేసి నేను జాకెట్ కుడుతున్నానండి. నా పని ఏంటంటే పొద్దున రెడ్డిని స్కూల్కి పంపించడమా, చిన్నోడిని నిద్రపించుకోవడమా, ఒక 2 జాకెట్లు కుచ్చుకోవడమా. నేను ఖాళీగా ఎప్పుడు ఉండను అనమాట. ఎప్పుడు ఏదో ఒక పని చేసుకుంటూ కష్టాన్ని నమ్ముకునే వ్యక్తి నేను చెప్పుకోవాలి. మెయిన్ ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండనండి. వీడియో ఎడిటింగ్ చేసుకోవడం మా పగులు. ఈ మధ్య అయితే అసలు షార్ట్స్ కూడా అస్సలు పెట్టడం లేదనమాట. అంత టైం ఉండడంలే. జాకెట్లు కుట్టుకోవడమే పగులు సరిపోతుంది అనమాట. ఇంకా నైట్ మిగతా పని బోకులు కడుక్కోవడం, కసులు దుబ్బుకోవడం, ఎన్న బట్టలు ఉంటే నైట్ టైం ఉతుకుంటున్నాను అనమాట. పగులంతా చిన్నోని పట్టుకొని జాకెట్లు కుట్టుకునే సరిపోతుంది. ఇంకా కొంచెం షార్ట్స్ ఎడిటింగ్ కూడా చేయడం లేదు, తీయడం లేదనమాట. లాంగ్ వీడియో ఒక్కటి పెడుతున్నాను. ఇంకొకటి ఏంటంటే పెద్ద డౌట్ ఫ్రెండ్స్, ఎవరికైనా తెలుసు అంటే చాలా టెక్ ఛానల్స్ చూసినా కానీ వాచ్ అవర్స్ నాకు ఇంతకుముందు తగ్గినాయి అనమాట. ఒకసారి మళ్ళీ తగ్గలేదు, మళ్ళీ కొంచెం పెరిగినాయి. అంటే పెట్టిన పెట్టిన వాచ్ అవర్స్ రోజు వీడియో చూసింటే అన్నీ కౌంట్ అయినాయి అనమాట. మళ్ళీ ఇప్పుడు ఒక 1 వీక్ నుండి తగ్గుతున్నాయండి. ఇవి ఎందుకు తగ్గుతాయో కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నాకైతే అర్థం కాలేదనమాట. ఇంకొకటి ఏంటంటే వాచ్ అవర్స్ ఎక్కడ చూస్తే కరెక్ట్గా ఉంటాయండి, ఎన్నులో చూస్తే నాకు తక్కువ ఉన్నాయన్నమాట. లైఫ్ లైన్లో చూసినా 7000 ఉన్నాయి, 365 డేస్లో చూసినా కూడా ఎక్కువే ఉన్నాయి, 4000 కన్నా ఎక్కువే ఉన్నాయి. 2024లో చూసినా ఎక్కువే ఉన్నాయి అనమాట. అక్కడంతా ఎక్కువ ఉన్నాయన్నమాట, కానీ ఎన్నులో తక్కువ ఉన్నాయి. నాకు మానిటైజేషన్ అయితే కాలేదనమాట. అది ఒక పెద్ద సమస్య. అక్కడ టెక్ ఛానల్ చూసి ఏం చెప్తారు, ఎన్నులో చూస్తే కరెక్ట్గా చూపిస్తాయి, ఎన్నులో కాదు వాచ్ అవర్స్లో చూడాలి, 365 డేస్లో చూడాలి, లేకపోతే ఈ ఇయర్లో 2024లో చూడాలి, లేదంటే లైఫ్ టైంలో చూసినా కూడా కరెక్ట్గా చూపిస్తాయి. అక్కడల్లా నావి కరెక్ట్గా ఉన్నాయన్నమాట, ఎన్నులో కొంచెం తక్కువ ఉన్నాయి. ఇది కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎక్కడ చూస్తే కరెక్ట్గా ఉన్నాయి. నాకు మెయిల్ కూడా రాలేదన్నమాట మానిటైజేషన్ అయిపోయినట్టు, అక్కడ పూర్తి కాలేదు కదా, ఆ ఆప్షన్ అయితే చూపిస్తుంది నాకు. ఇంకా చిన్నోడు ఇక్కడ లేసినాడు అనమాట. లేసినాడు, ఒకటి ఫుల్ జాకెట్ అయితే కుట్టినాను, లైనింగ్ బ్లౌజ్ అయితే కుట్టినాను, సేమ్ రెడ్ కలర్ ఇంకోటి ఉందన్నమాట. ఇంకా మామూలుగా 2 వైట్ జాకెట్ అయితే ఇచ్చినారు, ఇంకా అది కూడా కుడుతున్నాను అనమాట. ఇంకా పగులంతా ఇంకా నేను పొద్దున పని చేసుకొని చిన్నను ఉయ్యాల నిద్రపించుకొని ఎక్కితే ఒక 2 జాకెట్లు కుడతానండి. వాడిని చూసుకుంటూ వాడు ఇప్పుడు లేచినాడు అనమాట. అందులో పైన ఉండేదాన్ని కొంచెం కష్టం అనమాట. వాని కింద అయితే కొంచెం ఆడుకుంటాడులేని భయం లేకుండా కుట్టుకోవచ్చు అనమాట, ఎక్కడ తిరిగినా ఏం కాదులేని. మా వాడు ఈ మధ్య కొంచెం తాపలు ఎక్కి దిగుతున్నాడు కదా, ఆ దిగడం ఎక్కడంలో కోతులు వచ్చినా కింద పడతాడు వాడి. సరిగ్గా ఒక స్టెప్ పైన కాలు వేసి ఇంకొక స్టెప్ పైన పడినాడంటే ఇంక అంతే అనమాట. వాడు చూసుకునే టైం చాలా సరిపోతుందండి. నేను వీడియో పెట్టినానా, 2 జాకెట్లు కుట్టినానా, ఇంట్లో పని చేసుకున్నానా, ఇలాగే ఉంటుంది అనమాట నాది. కొంచెం ఫాలో చేయండి ఫ్రెండ్స్. మరీ కొత్త వీడియోలు రావాలంటే రావన్నమాట నా ఛానల్లో. ఎందుకంటే చిన్న పిల్లోడు ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళలేను. జాకెట్లు అయితే కుట్టుకుంటున్నాను, ఇవే న్యాచురల్గానే పెడుతున్నాను అనమాట. మరి కొత్తగా పెట్టాలంటే పెట్టలేం కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా జాకెట్ అయితే కుట్టేసాను అనమాట. మామూలు జాకెట్ అయితే నాకు గంట, మా వాడితో ఎంత సతాయించినా ఒక గంటన్నరకైతే నార్మల్ బ్లౌజ్ అయితే కుడతాను అనమాట. చూస్తున్నారు కదా స్టిచ్చింగ్ అలా ఉంటుంది అనమాట. నీట్గా కుడతానండి ఏది కూడా. ఒక కుట్టు కాడ 2 కుట్లు ఎక్కువే వేస్తా, కానీ ఏదో డబ్బులు తీసుకుంటున్నాం కదా, ఒక కుట్టు తక్కువ వేస్తే సరిపోతుందిలే అనే టైప్ ఉండదన్నమాట. ఎంత లేట్ అయినా కూడా 2 కుట్లు ఎక్కువ వేస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి నా మొహాన బొట్టు లేదండి, వీడియో అంతా తీసిన తర్వాత చూసుకున్నాను అనమాట. ఒక 2 డేస్ వాన పడిందంటే చల్లగా ఉంటుంది, మళ్ళీ ఒక 4-5 రోజులు వాన పడలేదంటే ఉడక బల్లె ఉడక పెడుతుంది అనమాట. ఫ్యాన్ వేసుకున్నామంటే బయట గాలికి ఈ గాలికి మొత్తం జాకెట్ ఎగిరిపోతుందని ఫ్యాన్ వేసుకున్నాను అనమాట. చెమటంతా నా మొహాన్ని అంటే తుడుచుకొని తుడుచుకొని, ఇంకోటి నాకు ఎక్కువ చెమట పట్టిందంటే పైప్ ఏదో ఉంటుంది కదా, పైప్ ఏదో పైన ముక్కు కింద అనమాట, కొంచెం బ్లాక్ అవుతుంది అనమాట. అక్కడ నాకు ఖచ్చితంగా చెమట ఎక్కువ పట్టి ఉడక ఎక్కువ పెట్టిందంటే నాకు అది మెయిన్ అనమాట. బాగా కనిపిస్తుంది వీడియోలో కూడా. ఇక్కడ నల్లగా అవుతుంది కొన్ని రోజులు, ఇంకా మళ్ళీ ఉడుకు వేడి తగ్గిందంటే మళ్ళీ కొంచెం ఆడ నాకు నార్మల్గా వస్తుంది అనమాట. అదే ఇంకోటి ఇక్కడ మా వాళ్ళు లేచినాడు తిరుగుతున్నాడు, సైడ్ కుట్లు అయితే వేస్తున్నాను అనమాట. బ్లౌజ్ అయితే అయిపోయింది, వన్ చూసుకుంటూ కుట్లు వేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే మన వీడియోస్ నచ్చితే చూసిన వాళ్ళకి కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే కరెక్ట్గా ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్కు ఈ బ్లౌజ్కు కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఇది నార్మల్ బ్లౌజ్ అనమాట, వైట్ జాకెట్, రెడ్ ఇంకోటి రెడ్ మామూలు జాకెట్ అయితే ఉందనమాట. అది ఇది రెండు అయితే కుట్టేసినాను. ఈరోజు అయితే ఈ 2నే అబ్బినాయండి. అది ఒకటి బ్లౌజు అంటే లైనింగ్ బ్లౌజ్ ఒకటి, నార్మల్ బ్లౌజ్ ఒకటే కుట్టినాను అనమాట. రోజు రెండన్నా లైనింగ్ బ్లౌజులు కుట్టి ఒకటి మామూలుగా కుట్టేదాన్ని. ఈరోజు అయితే కొంచెం మా వాడి చూసుకునే సరిపోయింది. ఇక్కడ వచ్చేసి నేను వెనక వీపుకు మామూలుగా చీరలో క్లాత్ అది మామూలుగా ఎక్కువ లేదనమాట. అంటే వాళ్ళు ఆల్రెడీ చీర కట్టేసుకొని నాకు బ్లౌజ్ లేట్గా ఇచ్చినారనమాట. చీర బ్లౌజ్ రెండు ఇచ్చినామంటే కొంచెం చీరలో క్లాత్ కట్ చేసి గోటు వేయచ్చు అనమాట. గోటు ఏంటంటే క్రాస్గా ఉంటేనే గోటు సన్నగా పడుతుంది. ఇది స్ట్రైట్ క్లాత్ అనమాట. కొంచెం ఉంటే దాంట్లో సైడు చీరలో కలరు జాకెట్లో కొంచెం ఉన్నదనమాట. అది కట్ చేసి ఇక్కడ కొంచెం ఆపోజిట్ క్రీమ్ కలర్ ఉందన్నమాట. అది పడితే బాగుంటుంది అనేసి స్ట్రైట్గా ఉండేది గోటు వేసినాను, కొంచెం లావు వచ్చింది. ప్లస్ క్లాత్ ఎక్కువ పడింది అనమాట లోపలికి. అదంతా బయటికి రాకుండా ఒక కుట్టు అయితే వేసినాను. ఆ కుట్టు వేయడం వల్ల అక్కడ లుక్ లేదనమాట, ఏదో కొంచెం బిగించినట్టుంది జాకెట్కు. గోటు కొంచెం లేసుకుంది కుట్టు వేయడం వల్ల, అందుకే ఎందుకులే అనేసి అదంతా ఇప్పేస్తున్నాను. హెమ్మింగ్ చేయొచ్చులే నీట్గా ఉంటుందని. ఇలా గోటుకు కొంచెం క్లాత్ ఎక్కువ లోపల ఉండే దానికి హెమ్మింగ్ చేసినామంటే నీట్గా కూర్చుంటుంది అనమాట. అలా మొత్తం కుట్టంతా ఇప్పేసి ఇంకా లేసేసినాను అనమాట. ఇంకా రెడ్డి వచ్చే టైం అయింది. రెడ్డికి టుమారో నుండి హాలిడేస్ కదా, మిషన్ కూడా ఇంకా పెద్దగా కుట్టకపోవచ్చు నేను. వీళ్ళని చూసుకునే నాకు సరిపోతుంది, వాడు ఇద్దరు సతాయించేది ఎక్కువ అనమాట. ఇలా మిషన్ అయితే ఎత్తి పెట్టేస్తున్నాను. ఎత్తి పెట్టేసి మిగతా పని ఇంట్లో పనులు అన్నీ చూసుకోవాలి. మా చిన్నోడు మిషన్ మీద ఉన్నా అంటే వాడు అల్లరి చేయొచ్చు అనమాట. దిగినానంటే వాడు కూడా నా చుట్టూ తిరుగుతూ ఉంటాడు. నేను పని చేసుకుంటా అంటే వాడు నా చుట్టూ తిరుగుతూ ఉంటాడు, నేను పని చేసుకుని మిషన్ మీద ఉన్నా అంటే వానికి ఎందుకో మంట అనమాట. ఇంకా ఏడ్చాడు, కిందికి పోవాలని సతాయిస్తాడు, ఎత్తు ఎత్తు నన్ను పైకి అంటానే ఉంటాడు అనమాట. ఇలా అయితే ఈ వ్లాగ్ అయితే ఇలా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, blouse cutting stitching video అయితే పెట్టినాను కదా, ఈరోజు అయితే పెట్టలేదండి నేను. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా పెద్దగా నేను చూపించను అనమాట, ఎందుకు రోజు బోర్ అంటారు కదా, ఫుల్ వీడియో అయితే పెట్టలేము. కొంచెం చూపించినామంటే మీరు ఇంకా కుట్టేది బ్లౌజులు కుడతారు, లేదంటే మిషన్ దొక్కేది చూపిస్తారు, లేదా బొగులు ఇలా మాట్లాడతారు అనమాట. ఎందుకు లెబ్బంగా పంచాయతీ అనేది పెద్దగా స్టిచ్చింగ్ చేసేది నేను అస్సలు చూపించను, ఓన్లీ ఇంట్లో పని చేసేది మాత్రమే చూపిస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, బ్లాగ్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.